హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ మరో శుభవార్త అందించింది ప్రభుత్వం అయితే. గత ప్రభుత్వం ఆసరా పెన్షన్లుగా, ఈ ప్రభుత్వం వచ్చేసి చేయూత పెన్షన్లుగా పంపిణీ అయితే చేస్తుంది. ఇక ఆసరా పెన్షన్లు పంపిణీ అయితే పెంచి ఈసారి మనకు ఆరు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వనుందట. ఇప్పటికే ఎలక్షన్ టైంలో అయితే ప్రభుత్వం తాజాగా పూర్తి స్థాయిలో కూడా హామీ అయితే ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన వెంటనే ప్రభుత్వం అయితే ఆసరా పెన్షన్లు, చేయూత పెన్షన్లకు సంబంధించి ఆల్రెడీ బడ్జెట్ అయితే ప్రవేశపెట్టిందనమాట. సో ఎప్పటి నుంచి ఇస్తారు ఆసరా పెన్షన్లు? కొత్తవి పెంచిన పెన్షన్లు బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. వీరి ఐదు వేల ఆరు వందల యాభై మందికి డబుల్ పెన్షన్లు అయితే ఇవ్వనున్నారట. సో మొత్తం మీద అయితే మొదటిది విడత దీనికి సంబంధించి ఆ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకొని మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం అయితే మరో తీపి కబురు అయితే అందించింది అనమాట. సో తెలంగాణలో ఈ నెల ఆగస్టు పదిహేను తారీఖున పెన్షన్లు అయితే పెంచి ఇవి ఇవ్వబోతున్నారట, జమ చేస్తారట. అంటే గత నెల ఏ రకంగా ఇచ్చారు, ఒక నెల ముందు రెండు నెలల పెన్షన్లు ఒకేసారి అయితే ఇచ్చారు ఎలక్షన్, ఆ విధంగా ఇవ్వనున్నారట. మరి జూన్ నెల, అదేవిధంగా జూలై నెల, కొంతమందికి ఆగస్టు నెల పెన్షన్లు కూడా రాలేదట, వాళ్ళకు కూడా జమ చేస్తారట. ఇందులో మీకు కంపల్సరీగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దాంతోపాటు ఆసరా పెన్షన్ తీసుకునేటువంటి కార్డు అయితే ఉండాలట. తప్పనిసరిగా ఇవన్నీ కూడా రెడీ చేసుకోండి. ఈ నెలాఖరి చివరి ఆఖరి వరకు అయితే డబ్బులు అయితే జమ చేస్తారట. సో ఇంకా కనుక మీరు డబ్బులు తీసుకోకపోతే వెంటనే తీసుకోండి. ఈ నెల పెన్షన్లు దాదాపు డెబ్బై శాతం వరకు ముగుస్తుంది. బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేస్తున్నారనమాట. సో మొత్తం మీద అయితే ఈ నెలలో ఇంటింటి సర్వే అయితే చేయబోతున్నారు. ఈ పత్రాలు కూడా జమ చేసి దగ్గర అయితే పెట్టుకోవాలట. మొత్తం మీద కీలక జీవో ఇప్పటికే రికవరీకి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. ప్రతి నెల కూడా కొంత కొంతమందిని అయితే వెరిఫై చేసి ఆ గుర్తించిన వారిని అందరినీ కూడా తొలగిస్తున్నారు అనమాట. త్వరలోనే పెన్షన్లు అయితే మరోసారి అందిస్తామని ప్రభుత్వం తెలియజేసింది. సో ఇవన్నీ ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. అందరూ కూడా లైక్ చేసి చాలా సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.